ఇంక ఇంతకన్నా అన్యాయం ఏమిటి? నీ ఊపిరి నువ్వు తీసుకోవడమే నిజమైతే ఊపిరి ఆగిపోయిన వాళ్ళందరూ వాళ్ళు ఆపుకున్నారా? వాళ్ళు ఆపుకోలేదుగా, వాళ్ళ ఊపిరి ఆగిపోయింది. వాళ్ళకి వెంటిలేటర్లు పెట్టినా ఎందుకు ఆగిపోయింది? ఎవడి ఊపిరి వాడు తీసుకుంటే ఎవడు చచ్చిపోడు. అంటే ఊపిరి తీసేవాడు ఊపిరి ఆపేవాడు వాడున్నాడు. భవతి అని సంస్కృతంలో మాట, భవతి అంటే ఉన్నాడు, ఉన్నాడు అంటే ఊపిరి మీదే ఆధారం. ఊపిరి నువ్వు తీస్తే నువ్వు చిరంజీవి, ఊపిరిని తీసేవాడు వేరొకడు ఉన్నాడు కాబట్టే నీ సంకల్పంతో సంబంధం లేకుండా నీ శరీరం పడిపోతుంది. ఇది నారాయణ ఆయన నడిపిస్తున్నవాడు. బంగారంతో చేసిన ఉంగరంలో బంగారమే ఉంటే నారాయణ అంతటా ఉంటే అన్ని నారములకు ఆయన ఆయనమైతే ఉన్నది నారాయణయే. కానీ నేనేమంటున్నాను, నేనున్నానంటున్నాను. ఇది నా అజ్ఞానం. Upper berth Chennai, lower berth Howrah పెడుతోందంటే. కానీ నువ్వేమంటున్నావు? అలా మీతో ఎవరైనా అన్నారనుకోండి, మీదైన వస్తువు వాళ్ళకి ఇచ్చారనుకోండి, సాధారణంగా బ్యాంకుకి రైల్వే స్టేషన్కి వెళితే వెంటనే పెన్ను అడుగుతారు కదా. మీరు పెన్ను ఇచ్చారనుకోండి, అలా నించున్నారనుకోండి, ఆయన మళ్ళీ ఏం చేస్తాడంటే రాసుకుని జేబులో వేసుకుంటాడు. పెట్టుకుంటే మీరు అందుకే క్యాప్ మీ దగ్గర ఉంచుకుని పెన్ను ఇవ్వాలి ఎప్పుడు, పెన్ను ఇచ్చేయకూడదు, మీరు మర్చిపోతారు. అందుకని అప్పుడు మీరు మాస్టర్ పెన్ అండి అన్నారనుకోండి, మీరు ఇచ్చారా అన్నారనుకోండి, మీకు ఎలా ఉంటుంది? ఒరే ఇదేంటో ఇప్పుడే కదా ఇచ్చాను విత్డ్రాయల్ ఫామ్ దాన్ని మీరు ఇచ్చారా అంటాడేమిటి అనుకోరు మీరు, ఇంత కృతజ్ఞత అనుకోరు. ఏమిటండో ఇప్పుడు పుచ్చుకున్నారు, ఇప్పుడు మీరు ఇచ్చారా అంటున్నారు, మీ పెన్నలాగా అంటాం కోపం వస్తే కదా. వాడు లోపలుండి అన్నీ నిర్వహిస్తుంటే నేనే అన్నీ చేసుకుంటున్నానని అన్నా కూడా మిమ్మల్ని ఏమనుకుంటా, వాడు లోపల ఊపిరి తీస్తున్నాడంటే కరుణామయుడు కాడు వాడు. నారాయణ కరుణామయ, ఇది శంకరాచార్యులు వారు. ఆయన మాటలంటే ఏదో అన్నానని అనరు, ఆ పక్కనే అన్నారంటే దానికి అర్థం ఉంటుంది. దానివల్ల మీ మనసు రంజిల్లుతుంది చదువుతున్నప్పుడు. అబ్బా నిజం కదా ఈశ్వర, నేను ఏదో పూర్తి చేసేయాలి కాబట్టి అలా చెప్పేస్తున్నాను, కానీ సౌలభ్యంగా అసలు మీరు బాగా లోపల విచారణ చేసి చూస్తుంటే అమృతం వస్తుంటుంది ఆ శ్లోకాల్లోంచి. కాబట్టి నారాయణ కరుణామయ శరణంకరవాణి తావకౌ చరణౌ. ఈశ్వరా, ఇన్ని దోషములు చేస్తున్నాను కారణం ఏంటి? నేను నాకు విరోధులై నా స్వరూపం నేను తెలియకుండా అడ్డుపడుతున్నటువంటి కామక్రోధ లోభ మదమోహ మాత్సర్యములు నాకు పనికిరానివి అని నేను తెలుసుకోలేకపోతున్నాను, వాటిని నేను గెలవలేకపోతున్నాను. నేను గెలవలేకపోతున్నానని ఒప్పుకుంటున్నాను కాబట్టి నీ పాదాలు పట్టుకుంటున్నాను, ఇప్పుడు నువ్వు నన్ను గెలిపించు.
నేను గెలిచి నిన్ను చేరను, నువ్వు గెలిపించి నన్ను చేర్చుకో. ఎంత చిత్రమైన మాట చూసారా? శ్రీశైలేషు భజింతునో యభవు కాంచీనాథు సేవింతునో కాశీవల్లభు కల్వబోధునో నా శీలం మణువైన మేరు వణుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాసహాసములచే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. నేనేం చేయలేదు, కానీ చేసింది ఎక్కడో ఏదో ఉంది, ఏమీ చేయలేదని చెప్పి నీ శ్లోకం ఉందిగా, ఈ పద్యం ఉందిగా. అయ్యో ఎంత నిజాయితీగా చెప్పావో, ఎంత నిజాయితీగా చెప్పావు అని తండ్రే లెక్కల మేస్టారు, కొడుకే స్టూడెంటు అనుకోండి, ఇదేమిట్రా ఇలా చేసావు ఈ లెక్క అని రబ్బర్ పెట్టి చెరిపేసి కొడుకుని దగ్గర కూర్చోబెట్టి చేయించేసి మార్కులు వేయించేసినట్టు నువ్వు ఏం చేస్తావో తెలుసా? ఈశ్వరా నన్ను పైకెత్తే నిన్ను అడిగేవాడెవరు? నీ కృపా శ్రీ శృంగార విలాసహాసములచే శ్రీకాళహస్తీశ్వర, నీ కృపతో నన్ను పైకెత్తేవయా? నువ్వు ఎత్తేస్తే ఎందుకు ఎత్తావు నిన్ను ఎవడన్నా అడుగుతాడా? నువ్వు ఎత్తనని భీష్మించు కూర్చుంటే నేనేం చేయను, నేను పనికి మాలిన వాడిని అని చెప్తున్నాను, ఇంతే. అదొక్కటే నా అర్హత. ఇంకేం చేస్తారండి? ఈ పైన ఉన్నవన్నీ నేను సంపాదించుకోలేనంటావా? కనీసం ఈ మాట చెప్పు నిజాయితీగా. నారాయణ కరుణామయ, ఎందుకు ఎత్తాలి నన్ను? నువ్వు కరుణామయుడివి కాబట్టి, నీకు దయ ఉంది, నా దగ్గర పనికి మాలినతనం ఉంది, నీ దయకి మంచి అవకాశం ఏమిటంటే నన్ను ఎత్తడం. ఎంత దబాయింపో చూడండి, ఎంత చిత్రంగా అడుగుతారో చూడండి శంకరాచార్యులు వారు. అందుకని నారాయణ కరుణామయ శరవాణి తావక శరణంకరవాణి తావకౌ చరణౌ, నీ పాదాలు గట్టిగా పట్టుకుంటున్నాను. ఎందుకో తెలుసా? ఒక ఆయన నూతిలో పడిపోయాడండి, ఆయనకి పైకి రావడం తెలియదు, నాచు పట్టేసింది గోడ. ఇప్పుడు పైన ఉన్నవాడు తాడేయాలి, తాడేస్తే ఈయన ఏం చేస్తాడు? కనీసం కాళ్ళు ఆ ఇటకల్లో వేసి తాడట్టుకుని పైకెక్కరా అంటే చాలాసేపటి నుంచి నీళ్లలో ఉండిపోయిన ఒళ్ళు ఉడికిపోతున్నాయి, కాళ్ళు ఉడికిపోతున్నాయి, ఇటకల్లో కాళ్ళు ఎట్లయిపోతున్నానంటే నాతు జారి మళ్ళీ పడిపోతున్నాను అన్నాడు. ఇప్పుడు పైన ఉన్నవాడు ఏం చేయాలి? తాళ్ళు లాగాలి వాడు, అంతే కదా. వాడు ఆ తాడు భుజాన్ని వేసుకుని వెనక్కి తిరిగి నడుచుకుంటూ వెళ్ళాలి. వాడు ఆ తాళ్ళు లాగితే వీడు పైకి వస్తాడు. ఆయన ఎందుకు లాగడం? ఆయన ఈడ్చుకెళ్ళడం ఏంటి? వీడి బరువు అంతా. అంటే నేను ఎక్కలేను కాబట్టి నా బరువే, నా ఒంటి బరువే నాకు అడ్డం, నేను ఎక్కలేను, నువ్వు లాగు అంటే లాగుతున్నాడా లేదా రక్షించడానికి? అలా కరుణతో వాడే లాగుతున్నాడు కదా. నేను చెప్తున్నాను, నా కామక్రోధ లోభ మదమోహమాత్సర్యములను నా అంత నేను గెలవలేను కాబట్టి ఈశ్వర చిత్తశుద్ధితో చెప్తున్నాను, నీ కాళ్ళు అట్టుకుంటున్నాను, నువ్వే కాపాడు. దీనికి శరణాగతని పేరు. ఇప్పుడు ఆయన ఏం చేయాలి? పైకెత్తి తీరవలసిందే శరణాగతి చేస్తే. ఎందుకు ఎత్తాలి? కరుణామయ, దయ ఉన్నవాడివి కాబట్టి. దయలేని వాడిని ఎందుకు అడుగుతారు? దయలేని వాడు అనుకోండి, అలా వచ్చి చూసి బాబాటా వాయ్ అని వెళ్ళిపోతాడు కదా. ఏమండి ఏమంటే బాబు తాడో ఏదో వేయండి పైకి లాగండి అని మీరు అన్నా, ఉండవే బాబు సినిమా టైం అయిపోతుందని వెళ్ళిపోతాడు వాడు.
కరుణ ఉన్నవాడైతే వాడికి నిజంగా ఏదైనా పనున్నా ఉండవే, చచ్చిపోతావు అందులో ఉండిపోతాను, పని తర్వాత చూసుకుంటానని మీకోసం తాడెట్టుకొచ్చి వేసి లాగుతాడు. దయ ఉంటే మిమ్మల్ని లాగుతాడు నూతిలో పడ్డవాడిని. ఇప్పుడు లాగకపోతే ఆయన అరెస్ట్ చేస్తారేంటి? ఆబ్లిగేషనే కానీ డ్యూటీ ఏం కాదు అది. నూతిలో పడ్డవాడిని లాగి తీరవలను అని ఏమైనా శాసనం ఉందా? ఏం లేదు. ఎందుకు లాగుతాడంటే దయతో లాగుతాడంతే. అలా దయతో లాగాడని ప్రమోషన్ ఏమైనా ఇస్తారేంటి? అయితే క్యాష్ అవార్డు ఇస్తారా? ఏమి ఇవ్వరు. దయతో లాగుతాడంతే. తీరా లాగిన తర్వాత పైకి వచ్చేసి thanks కూడా చెప్పకుండాను అంతసేపు లాగారేంటండి బాబు అని మీరు వెళ్ళిపోయినా వాడు ఊరుకోవాలంతే కదా. అదో అహంకారం మళ్ళీ. అలా అన్నా మీరు తోసేస్తారా మళ్ళీ నూతిలోకి? తోసేసేవారైతే లాగనే లాగరు కదా. ఇది కరుణామయ, నువ్వంత దయగలిగిన వాడివి, నేను నారాయణ. నాకు ఆ బుద్ధి ఉంటే ఈ పైన చెప్పిన శ్లోకాలు ఇంతకు ముందే చెప్పేవాడిని, 50 ఏళ్ళు వచ్చేదాకా చెప్పకుండా ఎందుకుంటాను? కాబట్టి ఈశ్వర నారాయణ కరుణామయ శరణంకరవాణి తావకౌ చరణౌ, నీ పాదములు బాగా పట్టుకున్నాను, ఒక్కటి అనుగ్రహించు నాకు మాత్రం. ఇతి షట్పదీ మదీయే వదన సరోజే సదా వసతు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి? ఇతి షట్పదీ, దాంట్లో ఉన్నవి 6 పదాలు. మీరు చూడండి. ఇతి షట్పదీ మదీయే వదన సరోజే సదా వసతు, 6 పదములు ఉన్నది షట్పది. ఇది కనీసం నా నోట్లో ఉండేట్టు చెయ్యి. ఏది పైన చెప్పింది అది కూడా అనకపోతే ఎంత దారుణం అండి. ఈశ్వరుణ్ణి కాదని బతికేసి చాలా బాగా బతికేస్తున్నాను అనుకోవడం. కాబట్టి ఇది షట్పది, ఇది షట్పది పైన చెప్పింది. మదీయే నా యొక్క వదన సరోజే నా ముఖమనేటటువంటి తామర పువ్వులో. మీరు వెంటనే ఓ మాట అంటారు, ఏమండి అవినయమపనయ విష్ణు అని కదా మొదలు, నాకు వినయం ఇయ్యి అని కదా మొదలు. చిట్ట చివరికి వెళ్ళి నా ముఖం తామర పువ్వు అంటే మళ్ళీ అదో వెర్రి కాదు. మళ్ళీ అదే మదీయే వదన సరోజే ఏమిటి అంటే మీ వదనము సరోజము కాకపోతే షట్పది రాదు. తుమ్మిద వాలాలంటే మీరు సరోజం అయి ఉండాలి. ఇప్పుడు ఆ సరోజంలో ఉండవలసినటువంటి తేనె భక్తి అన్న మకరందం. అరే నిజమే కదా, మనం ఇలాగే కదా బతికేస్తున్నాం. ఇప్పటికైనా జీవితంలో ఈ పైన ఉన్న స్తోత్రం నోటికి రాకపోతే, ఎప్పుడు ఈ అట్ట పట్టుకునే చదివితే నా అంత కృతజ్ఞుడు లేడు. ఇంకా ఇది నా నోట్లో ఉండాలి. మదీయే వదన సరోజే, సంస్కృతంలో వదనము అంటే నోరు ముఖము కూడా. సంస్కృతంలో ముఖానికి నోటికి వేరు వేరు మాటలు లేవు. కాబట్టి వదన సరోజే అంటే వదనం అంటే నోరు కూడా. నోరనేటటువంటి తామర పువ్వులో ఈ షట్పది అనేటటువంటి పై స్తోత్రము ఎప్పుడూ ఉండుగాక.
అంటే అట్ట పక్కన ఉండక్కర్లేదు, ఎప్పుడూ నా నోట్లో ఏముండాలి? అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయతారయ సంసార సాగరతః. ఇది ఎప్పుడూ తిరుగుతూనే ఉండాలి, ఎప్పుడూ నేను తలుచుకుంటూ ఉండాలి, ఎప్పుడూ నా మనస్సు, నా ముఖమనేటటువంటి నోరనేటటువంటి తామర పువ్వులో పైన చెప్పిన షట్పది ఆ తామర పువ్వు అయ్యుంటే అందులో తేనుంటుంది, తేనుంటే తప్పకుండా భృంగం ఉంటుంది. భృంగం అంటే ఆరు కాళ్ళు షట్పది. ఇది సరోజమైతేనే షట్పది వస్తుంది. సరోజం అవడం అంటే ఏమిటో తెలుసా అండి? బురదలో పుట్టి సూర్యకిరణానికి విచ్చుకునేదై ఉండాలి, దానికి పద్మమని పేరు కదా. సంసారమనే బురదలో, తప్పులనే బురదలో, చెయ్యరానివి చెయ్యడం అన్న బురదలోనే ఉన్నాను. ఇప్పటికైనా నా మనసు సూర్యుని వంటి నీ యొక్క కిరణ స్పర్శకి, నీ తేజస్సు పైన వ్యాఖ్యానాన్ని వినడం వల్ల, నా మనసు మీద పడడం వల్ల నా నోరన్న తామర పువ్వు పిచ్చి మాటలు మాని ఇప్పుడు తామర పువ్వుగా విచ్చుకోవాలి. ఇన్నాళ్ల బురదలోనే, ఈ బురదలో ఉండి, సంసారంలో ఉండే ఇప్పుడు అది విచ్చుకుంటే, తెరుచుకుంటే తామర పువ్వు తెరిస్తే భృంగము రావాలి, షట్పది రావాలంటే నా నోరు తెరిస్తే ఈ స్తోత్రమే పలకాలి. ఎప్పుడూ ఈ స్తోత్రం నా వదన సరోజంలో పలకబడుతూ ఉండాలి. ఇది నన్ను అనుగ్రహించు అంటే కనీసంలో కనీసం పైన 6 శ్లోకాలలో చెప్పినటువంటి మెట్లు ఎక్కడం చేత కాకపోయినా శంకరాచార్యుల వారు చిట్ట చివరికి దయతలచి ఇచ్చేస్తున్నటువంటి అవకాశం ఏమిటంటే శరణాగతి. కనీసంలో కనీసం ఏమనాలి? నారాయణ కరుణామయ శరణం కరవాణి తావకౌ చరణౌ అనైనా అనగలగాలి. ఇది షట్పదీ మదీయే వదన సరోజే సదా వసతు. ఈ షట్పది నా నోటి యందు ఎప్పుడూ ఉండుగాక అని ఒక అద్భుతమైనటువంటి రీతిలో పైన పూర్ణత్వాన్ని తీసుకొచ్చి ఫలశ్రుతిగా మీకు ఈ ఫలితం వస్తుందని చెప్పడం కాదు, అసలు ఫలితం అంటూ ఉంటే మనిషిగా పుట్టినవాడి నోట్లో ఈ స్తోత్రం ఉండడమే. ఇది లేకపోతే నీది వదన సరోజం కాదు, నీకు ఈశ్వర కిరణములు పడలేదు, నీ నోటిలో ఎప్పుడూ భృంగము లేదు, అంటే పలకవలసిన షట్పది లేదు, నీ వదనము సరోజము కాలేదు, అందులో భక్తి మకరందము లేదు. ఎందుకని ఈ మాటలు అంటున్నారంటే శంకరాచార్యులు వారు వదన సరోజేని తరించడానికి నోటిని అవకాశంగా ఉన్నటువంటి ఏకైక ప్రాణి సృష్టిలో మనుష్యుడొక్కడే. ఎందుకో తెలుసా అండి? ఓ కుక్క ఉందనుకోండి, రామ అందం, పిల్లి ఉందనుకోండి, దానికి సంస్కార బలం ఏదైనా జన్మలోది ఉండిపోయి ఉన్న తాపత్రయం రామ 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 అందామని ఉన్నా అది అనలేదు, రామ అనలేదు, దానికి మ్యావ్ తప్ప దాని జీవితం మొత్తం మీద ఇంకోటి అనలేదు అంతే.
మనం ఒక్కళ్ళమే అనగలం. రామ, కృష్ణ, నారాయణ, కేశవ, గోవింద ఇవి అనగలిగినటువంటి ప్రాణి మనం ఒక్కళ్ళమే. ఇవి తప్ప మిగిలిన పనికి మాలినవన్నీ మనం మాట్లాడతాం, బంధనం కాదు. కాబట్టి శంకరులు అంటున్నారు, ఏది మాట్లాడి తరించచ్చో అది నేను మాట్లాడలేకపోతున్నాను, కనీసం ఇదొక్కటి నా నోట్లో ఎప్పుడూ ఉండేటట్టుగా ఈశ్వర నువ్వే అనుగ్రహించు. ఇది కూడా నేనే అంటానని చెప్పడం కుదరదు. నువ్వు అనుగ్రహించి ఇప్పటికైనా నా నోట ఎప్పుడూ ఇది పలికేటట్టుగా అనుగ్రహించవా ఈశ్వర. నిజంగా శంకరాచార్యుల వారికి అవసరం అండి ఆ మాట? కాదు. ఎవరి కోసమైన ఈ మాట అంటున్నారు? మిమ్మల్ని సంతోషపెట్టడానికి సింగపూర్ వెళ్ళి షాపింగ్ చేసుకునేటటువంటి కోట్లకు పడగలెత్తిన ఒక నటుడు కడుపుకి అన్నం లేని బిచ్చగాళ్లా వేషం కట్టినట్టు, మనం పడిపోయి ఉన్నటువంటి దురవస్థని చూసి దురపిల్లినటువంటి జగద్గురువులు మీరు ఇది చేసుకోండి అంటే మీరు చెప్పేవారు మేము చేసేవాళ్ళమా అంటారేమోనని అవినయమపనయ విష్ణు అని తన కొరకే చేసినట్టుగా తాను చేసి మనకు అందించారు. ఇది ఆయన త్యాగం గురువుది. గురువు కిందకి దిగి రావడం. దీనికి మనం శంకర భగవత్పాదులకి నమస్కారం చెయ్యొద్దు. వారి యొక్క పాదములకు నమస్కరించి ప్రతిరోజు ఈ స్తోత్రం చేయకపోతే, కనీసం మనిషిగా పుట్టినవాడిగా నువ్వేం చెయ్యాలో కూడా నీకు చేత కాకపోతే, ఆయన నీ పనుపున కటిక దరిద్రంలో ఉన్న వాళ్ళకందరికీ 2 ఎకరాల పొలం ఇస్తామంటే నేను కటిక దరిద్రంలో ఉన్నాను 2 ఎకరాల పొలం ఇవ్వండి అని కూడా రాయడం చేత కాని వాడికి చదువు వచ్చిన వాడు రాసి పెడితే నిషావి వేస్తే 2 ఎకరాల కలెక్టర్ గారు ఇచ్చినట్టు నీకు చెప్పడం కూడా చేత కాకపోతే ఆయన రాసి పోనీ నేనే అంటున్నాను అనుకుని నువ్వే చదవరా, నీకు 2 ఎకరాల పొలం ఇస్తారన్నారు. అంటే ఇది జరిగితే నిన్ను ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. ఇది కూడా చదవనంటే ఎవ్వరూ ఏమీ చేయలేరు కదండి. కాబట్టి ఇంత అద్భుతమైన స్తోత్రాన్ని శంకర భగవత్పాదులు ఇస్తే, ఎన్నో స్తోత్రాలు చెప్పాను కానీ 50 ఏళ్ళు దాటి 51వ ఏడు ప్రవేశించగానే నేను చేసినటువంటి స్తోత్ర వ్యాఖ్యానం షట్పది. కాబట్టి దానికి హైదరాబాద్ నగరం కేంద్రం కావడం, సాయిబాబా సంస్థానం ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి వేదిక మీద కూర్చుని మీ వంటి విజ్ఞానుల మధ్య ఈ స్తోత్ర వ్యాఖ్యానం చేసేటటువంటి మహద్భాగ్యాన్ని నాకు ఈశ్వరుడు శంకరాచార్య స్వామి వారి రూపంలో కృప చేశాడు. నిజానికి నాకేం రాదు, నాకేం తెలియదు, ఒక్క శ్లోకం జ్ఞాపకం ఉండదు, ఒక్క పద్యం ధారణలో ఉండదు, జ్ఞాపకం ఉండదు, శక్తి లేదు. అయినా ఓ ప్రయత్నం చేద్దామని మీరు మంచివాళ్ళు కదా అని ధైర్యంతో కూర్చున్నాను. అయ్యో పాపం, మనకి తెలుసన్న విషయం వాడికి తెలిసిపోతే చెప్పడానికి భయపడతాడని తెలియని వాళ్ళల్లా మీరు కూర్చున్నారు.
మీరు కూర్చున్నటువంటి ఆ స్థితి నాకు ధైర్యం ఇచ్చి చెప్పించింది. దానికి మీ అందరికీ నా కృతజ్ఞతలను ఆవిష్కరిస్తూ ఈ ఉపన్యాసాల పరంపరని ఈసారికి ఇక్కడితో పూర్తి చేసేసాను. ఒక్కసారి మనం అందరం కలిసి ఈ శ్లోకాల్ని ఒకటో శ్లోకం నుంచి ఆరో శ్లోకం చిట్ట చివర ఫలశ్రుతి స్వరూపంగా ఉన్నట్టు కనపడేటటువంటి ఆ శ్లోకం వరకు చదివి పూర్తి చేద్దాం. దాని చేత జగద్గురువులు ఈశ్వరుడు ప్రీతి చెందుతారు. అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం. తొందరపడకండి. భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః దివ్యధునీమకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవభయఖేదచ్చిదే వందే సత్యపి భేదాపగమేనాధతవాహం నమామకీనస్త్వం సాముద్రోహి తరంగః క్వచన సముద్రో నతారంగః ఉద్ధృతనగ నగభిదనుజ. అక్కడ ధ అని పడింది, ధ అని చదవకూడదు. ధనుజకులామిత్ర మిత్ర శశి దృష్టే దృష్టే భవతి ప్రభవతి నభవతి కిం భవతిరస్కారః మత్స్యాదిభిరవతారైః అవతారవతావతా సదా వసుధాం పరమేశ్వర పరిపాల్యో భవతా భవతాపభీతోహం దామోదర గుణమందిర సుందరవదనారవింద గోవింద భవజలది మదన మందర పరమందరమపనయత్వం మే నారాయణ కరుణామయ శరణంకరవాణి తావకౌ చరణౌ ఇతి షట్పదీ మదీయే, మదీయ అని పడింది అక్కడ, మదీయే వదన సరోజే సదా వసతు. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.